తెనాలిలో కలిసిరాని జనసేన టీడీపీ పొత్తు. మాజీ ఎమ్మెల్యే ఆళ్లపాటి జనసేన అభ్యర్థి నాదెండ్లకు సహకరించేనా? tenali సీట్ జనసేనకు కేటాయించడంపై ఆళ్లపాటి మల్లగుల్లాలు. జనసేన అభ్యర్థి నాదెండ్లకు నాన్ లోకల్ సమస్యతో చుక్కెదురు. ఆంధ్ర ప్యారిస్గా చరిత్ర ప్రసిద్ధి చెందిన tenali స్వతంత్ర సమర పోరాట యోధులకు, ఉద్దండులైన రాజకీయ నాయకులకు, కళాకారులకు జన్మనిచ్చిన పురిటిగడ్డ. tenali అసెంబ్లీ నియోజకవర్గంలో ప్రధానంగా కమ్మ సామాజిక వర్గం నాయకులు కీలకం. ఈ నియోజకవర్గంలో రెడ్డి, కాపు, ఆర్యవైశ్యులు, ముస్లిం మైనార్టీలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ సామాజిక వర్గాలకు చెందిన ఓటర్లు ఎన్నికల్లో ప్రభావితం చేయనున్నారు. tenali ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ వైసీపీ అభ్యర్థిగా 2014లో టీడీపీ అభ్యర్థి రాజేంద్ర ప్రసాద్పై 17,649 తేడాతో ఓటమి పాలయ్యారు. తిరిగి 2019లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థి రాజేంద్ర ప్రసాద్పై అన్నాబత్తుని శివకుమార్ 11,555 మెజారిటీతో విజయం సాధించారు. తెనాలిలో టీడీపీ జనసేన పొత్తు కలిసి వచ్చే అంశంగా లేదని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. tenali టీడీపీ ఇన్ఛార్జిగా ఉన్న ఆళ్లపాటి రాజేంద్ర ప్రసాద్కు tenali సీటును పొత్తులో జనసేనకు కేటాయించడంతో ఆళ్లపాటికి సీటు లేకపోవడంతో జనసేన అభ్యర్థి నాదెండ్ల మనోహర్కు ఆళ్లపాటి రాజేంద్ర ప్రసాద్ ఎన్నికల్లో ఎంతవరకు సహకరిస్తారనేది ప్రశ్నార్థకంగా మారింది. దీంతో ఆళ్లపాటి ఏం చేయాలో తెలియక మల్లగుల్లాలు పడుతున్నారు. tenali జనసేన అభ్యర్థి నాదెండ్ల మనోహర్ నివాసం హైదరాబాద్లో కావడంతో స్థానికంలో నియోజకవర్గంలో అందుబాటులో ఉండరనే ప్రచారం ఉంది. ఈ అంశం ప్రస్తుత tenali సిట్టింగ్ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్కు లాభం చేకూర్చే విధంగా ఉందని రాజకీయ పండితులు, మేధావులు విశ్లేషణ చేస్తున్నారు. తెనాలిలో జనసేన టీడీపీ పొత్తు రాకపోవడంతో నాదెండ్ల మనోహర్ ఓటమి తథ్యం.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.